గ్లామర్ పరిశ్రమలో అవకాశాలు ఎలా వస్తాయో, అదృష్టం ఎవరిని ఎలా తలుపు తడుతుందో ముందే ఊహించలేం. అందం, ప్రతిభ ఉన్నా చాలా మందికి అవకాశాలు రావు. ఆ రెండిటితో పాటు ప్రచారంలో దూసుకుపోయే వారికి ఛాన్సులు రావొచ్చు. ముఖ్యంగా Punjabi Pop కల్చర్లో భాగంగా ఉండే నటీమణులకు Bollywood ఎప్పుడూ రెడ్ కార్పెట్ వేస్తుంది. కథానాయికలుగా అవకాశం కోసం కలలు కనే చాలామంది యూత్ Punjabi Pop పాటలతో పాపులరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇది కేవలం పంజాబ్కే వర్తించదు. హైదరాబాద్ పరిశ్రమలోనూ పలు సింగిల్ ఆల్బమ్స్లో నటించి టాలీవుడ్లో అవకాశాలు అందుకునేందుకు ప్రయత్నించిన వారు లేకపోలేదు. ఇకపోతే ఇటీవలి కాలంలో Punjabi Pop కల్చర్లో పాపులరై అక్కడ సినిమాల్లో నటించిన Sonam Bajwa నెమ్మదిగా Bollywood లో పాపులరవుతోంది. ఈ భామ ఇప్పుడు బార్డర్ రెండు లాంటి క్రేజీ చిత్రంలో నటించడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ చిత్రం వచ్చే ఏడాది థియేటర్లలోకి రానుంది. దిల్జీత్ సరసన సోనం నటించనుంది. ఈ నెలాఖరు నాటికి సోనం తన సన్నివేశాలను పూర్తి చేస్తుందని సమాచారం. Sonam Bajwa పాత్ర పంజాబీ అమ్మాయిగానే ఉంటుందని కూడా తెలిసింది. వార్ డ్రామా ఒకవైపు, ప్రేమ జంటపై సన్నివేశాలు మరోవైపు రక్తి కట్టిస్తాయని కూడా చెబుతున్నారు. Sunny Deol లాంటి సీనియర్తో పాటు ఈ చిత్రంలో Varun Dhawan కూడా నటిస్తున్నాడు. అతడి సరసన మరో పాపులర్ నటిని ఎంపిక చేయాల్సి ఉంది. ఈ చిత్రం చివరి షెడ్యూల్ జూన్, ఆగస్టులో సాగనుండగా ప్రధాన తారాగణం అటెండవుతారు. Sonam Bajwa ఇటీవల భారీ చిత్రాల్లో అవకాశాలు అందుకుంటోంది. అక్షయ్ సహా పలువురు అగ్రతారలు నటించిన బ్యాక్కొటేషన్ హౌస్ఫుల్ ఐదు బ్యాక్కొటేషన్లోనూ Sonam Bajwa నటించింది. తదుపరి బోర్డర్ రెండు, భాగి నాలుగులోనూ కనిపించనుంది. దీవానియాత్ అనే చిత్రంలోనూ Sonam Bajwa నటిస్తుంది.